Hello friends, welcome to ELIP property. Friends, మన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నియోపోలిస్కి నియర్ బైగా ఎగ్జిట్ నెంబర్ 2 దగ్గర మనకు మెయిన్ సర్వీస్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న 100 ఫీట్ రోడ్ ఫేసింగ్తో డెవలప్ చేసిన ఒక గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ట్రిప్లెక్స్ విల్లాస్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే కొల్లూరు, వెలిమల, ఈ మోకిల అండ్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి ఒక 10 కిలోమీటర్ రేడియస్లో ORR connectivity ఉండి మనకు HMDA RERA అప్రూవల్తో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన విల్లా కమ్యూనిటీలో విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారు వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది టోటల్ మనకు 93 విల్లాస్ ఉంటాయండి ఈ గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో. ప్రజెంట్ మన కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయింది. అండ్ ఇందులో మన క్లబ్ హౌస్కి సంబంధించి అమ్యూనిటీస్ వర్క్ అనేది రన్ అవుతుందండి. అండ్ ఇది మనకి ప్రాజెక్ట్ వైజ్గా చూసుకుంటే 150 స్క్వేర్ యార్డ్స్ నుంచి 325 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో మనకి ఇందులో విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్ కమ్యూనిటీలో మనకు ఈస్ట్ ఫేసింగ్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో మాత్రమే విల్లాస్ ఉంటాయండి. మనకు నార్త్ సౌత్ ఆప్షన్ ఉండదు, ఓన్లీ ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో మాత్రమే ఇందులో విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ కొల్లూరు సర్వీస్ రోడ్కి మనకు కనెక్టెడ్గా ఉంటుంది. 100 ఫీట్ రోడ్ ఫేసింగ్ అండి. నియరెస్ట్ ల్యాండ్ మార్క్ వచ్చేసి మన Gaudium International School ఏదైతే ఉందో ఆ ఇంటర్నేషనల్ స్కూల్ నుంచి జస్ట్ మనకు ఒక 500 మీటర్స్ డిస్టెన్స్లోనే మనకి ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయి ఉందండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ట్రిపుల్ ఎక్స్ విల్లా వచ్చేసి 3 BHK plus home theatre అండి. ఇంటర్నల్గా మనకి ఎలివేటర్ ఫెసిలిటీకి సంబంధించి ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ వచ్చేసి మీకు రిఫరెన్స్ కోసం ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇందులో 150 స్క్వేర్ యార్డ్స్ నుంచి 325 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ 150 స్క్వేర్ యార్డ్స్లో మనకు 2472 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా తోటి విల్లా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. అండ్ ఇంకొకటి 176 స్క్వేర్ యార్డ్స్ ఉంది, అందులో 2865 ఆప్షన్ ఉందండి. అండ్ 182 స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి 3011 square feet. And 200 square yards వచ్చేసి 3370 స్క్వేర్ ఫీట్ అండి. అండ్ 224 స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి మనకు 3637 స్క్వేర్ ఫీట్ అండి. అండ్ మనకి 222 స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి 3614 స్క్వేర్ ఫీట్ అండి. 157 ఉంది మనకు. 150 అయినా సరే ఆల్మోస్ట్ 2467, రౌండ్ ఫిగర్గా 2500 స్క్వేర్ ఫీట్. అండ్ మనకి 325 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసిన స్పేషియస్ విల్లా యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు అప్రాక్స్గా 5042 స్క్వేర్ ఫీట్ అండి, 5042 స్క్వేర్ ఫీటు. ఇందులో మనకి ఇన్వెంటరీ ఆప్షన్ ఏదైతే ఉందో అది దానికి సంబంధించిన డీటెయిల్స్ మీకు ఈ వీడియోలో క్లియర్గా మనకి మెన్షన్ చేశాను. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి సంబంధించి మనకు సిట్అవుట్ బాల్కనీ మనకు విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుందండి. ఆపోజిట్ విల్లాస్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. రీసెంట్గానే మనకు రెసిడెన్స్ ఆక్యుపై చేస్తున్నారు కమ్యూనిటీ పరంగా చూసుకుంటే.
అండ్ మనకి ప్రజెంట్ అవైలబుల్ ఉన్న విల్లా యూనిట్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ లిమిటెడ్ యూనిట్స్ మాత్రమే అండి. ఒక 10 విల్లాస్ మాత్రమే సేల్కి అవైలబుల్ ఉన్నాయి. మిగతా 93 విల్లాస్లో 10 విల్లాస్ తప్పించి మిగతావన్నీ sold out. And floor plan ప్రకారం ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్, దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. వాష్రూమ్స్ అన్ని మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ provide చేస్తారు. ఇందులో మనకు అవుట్డోర్ అమ్యూనిటీస్ కింద చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంది, ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ ఉంది, అవెన్యూ ప్లాంటేషన్ ఉంది. అండ్ మనకి ఇంటర్నల్ సీసీ రోడ్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ఇలా మనకు వాకింగ్ ట్రాక్, ఇలాంటి అవుట్డోర్ అమ్యూనిటీస్ కొన్ని ప్రొవైడ్ చేశారండి. క్లబ్ హౌస్లో అయితే ఆబ్వియస్గా మనకు ఇండోర్ అమ్యూనిటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. మనకు మోస్ట్లీ ఫ్లోర్ ప్లాన్ అయితే సిమిలర్గా ఉంటుందండి. సైజెస్ పరంగా చిన్నగా పెద్దగా ఉండొచ్చు కానీ బట్ ఫ్లోర్ ప్లాన్ అయితే సిమిలర్గా ఈ విధంగానే ఉంటుంది. ఇప్పుడు మనం ఫస్ట్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాము. హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ అనేది అక్కడ ప్రొవైడ్ చేశారు. ఒకవేళ హోమ్ థియేటర్ నీడ్ లేదనుకుంటే పైన మనకు హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ని కూడా బెడ్రూమ్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఎలివేటర్ ప్రొవిజన్ సంబంధించిన స్పేస్ అయితే టాప్ ఫ్లోర్ వరకు ఇచ్చారండి ఆప్షన్ అయితే. ఇది హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్. బార్ కౌంటర్ సెక్షన్కి కార్నర్కి స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ దీనికి వాష్రూమ్ వచ్చేసి కామన్గా ప్రొవైడ్ చేశారండి. కామన్ వాష్రూమ్ అవైలబుల్ ఉంది. చూడండి, మనకు వాష్రూమ్ వచ్చేసి ఇక్కడ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్స్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్కి అయితే కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇదంతా టెర్రస్ బాల్కనీ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.